Hello friends, welcome to our channel Suchi Creative World. ఈరోజు వీడియో ఏంటంటే ఒక పార్సిల్ అయితే వచ్చింది, అది మీకు చూపిస్తాను. చూసే ముందు ఒకసారి మందారం మొక్కలను అయితే చూసేయండి. చాలా బాగున్నాయి కదా, మొగ్గలు వచ్చినాయి, తర్వాత ఫ్లవర్స్ అయితే చాలా బాగా వచ్చినాయి ఇటువైపు కానీ ఇక్కడ. సో ఈరోజే పార్సిల్ అయితే వచ్చింది, అవి ఏంటో మీకు చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే ఆ పార్సిల్ ఏంటి, ఎక్కడి నుంచి వచ్చింది, అసలు ఏమేంటి అనేది మీకు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఇదైతే చూడండి, ఇదైతే నేను ఇప్పుడే తీసుకున్నాను, కొంచెం పెద్ద పార్సిల్ వచ్చింది. సో దీన్ని అయితే ఇప్పుడు మనం ఓపెన్ అయితే చేద్దాము. సో ఇప్పుడైతే పైకి అయితే వచ్చాము, చూద్దాము. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవి ఏంటి అనేది మీకు ఇప్పుడు చెప్తాను. ఇక్కడ కట్ చేద్దాం, కట్ చేసే పని కూడా లేదు, స్టిక్కర్ వేశారు, మంచి ప్యాకింగ్ అయితే బాగుంది, ఏమీ చెక్కు చెదరలేదు. ఇది నేను organic Gardener అనే మన ఛానల్ ఉంది కదా, ఒక ఛానల్, వాళ్ళ దగ్గర నేను Grow bags అయితే తీసుకున్నాను. సో అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూద్దాం. సో ఇవి 15 into 15 inches grow bags అయితే ఇవి చూపిస్తాను. సో చూడండి, బాగున్నాయి కదా. ఇదొకటి, తర్వాత ఇంకా ఉన్నాయి, ఇది కూడా అంతే బాగున్నాయి, క్వాలిటీ బాగుంది. నేను ఇంకెలా ఉంటాయో ఏంటో అనుకున్నాను కానీ బాగున్నాయి. నేను ఎందుకంటే ఇవి తీసుకుంది మొక్కలు పెడతానికి ఒకటి, నెక్స్ట్ వచ్చేసి ఈ కంపోస్ట్ ప్రిపరేషన్కి నేను సంచులు మామూలు మనకి రైస్ బ్యాగ్స్ వాడుతున్నాను, అలా కాకుండా ఇలా కొంచెం బ్యాగ్ అనేది కావాల్సి వచ్చింది. సో అందువల్ల ఇవైతే తీసుకున్నాను ఇవి. సో ఇవన్నీ మీకు తీసి చూపిస్తాను. తర్వాత వచ్చేసి చాలామంది ఇలాంటివి కొనుక్కోండి, ఎందుకంటే మంచి ప్రోడక్ట్లు బాగున్నాయి, తీసుకోండి. అంటే ఇదే నా ప్రమోషన్ కాదు కానీ నాకు నచ్చింది అనిపించింది. చూడండి చక్కగా ఉంది కదా ఇలా. ఇది ఇంకా ఉన్నాయి, ఇవి ఓపెన్ చేసి చూపిస్తా. ఇది ఒకటి.
ఇవి తర్వాత ఇది. సో ఇవన్నమాట Grow bags అయితే చక్కగా ఉన్నాయి. ఇది 12 x 12 అనమాట. ఇది చిన్న ఇది. మిగతా అన్నీ కూడా మనం ఫ్రూట్ ప్లాంట్స్ కానీ ఫ్లవర్ ప్లాంట్స్ కూడా అన్నీ పెట్టుకోవచ్చు. చక్కగా మనం కంపోస్ట్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే మనం ప్రతిదీ నేను ఎందుకంటే ఇవి తెప్పించింది కంపోస్ట్ ప్రిపరేషన్కి ఉంటుంది. తర్వాత మనం మొక్కలు కూడా నాటేయచ్చు అందులోనే. చక్కగా మనం మళ్ళీ అది కదిపి మళ్ళీ తీయకుండా డైరెక్ట్గా వేసుకోవచ్చు అనమాట, ఇలా Grow bags కనుక మనకు ఉన్నట్లయితే. సో అందువల్ల నాకు మొక్కలు వేయదలిచి విత్తనాలు ఉన్నాయి కదండి, మొన్న నేను దేశవాళీ విత్తనాలు కొన్నాను కదా, అవి వేయాలంటే ముందు మనం ఈ సెట్ చేసుకోవాలన్నమాట. సెట్ చేసుకున్న తర్వాత మనం విత్తనాలు అనేవి నాటుకుంటే బాగుంటాయి. ఆ మొలకలు వచ్చిన తర్వాత మనం షిఫ్ట్ చేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదా, విత్ కంపోస్ట్ బ్యాగ్ అనమాట. విత్ కంపోస్ట్తో తయారు చేసినటువంటి బ్యాగులతో మనం మొక్కలు అనేవి నాటుకోవచ్చు. సో చూసారు కదా, ఇవన్నీ కూడా 15 x 15 inches bags అనమాట. 4 15 ఇంచెస్, ఒకటి ఓన్లీ ఒకటి మాత్రం 12 inches grow bag. Double stitch చేశారు, చక్కగా ఉంది, బాగుంది, ఈ క్వాలిటీ కూడా బాగుంది. సో తర్వాత వచ్చేసి నేను కొన్ని విత్తనాలు నాటాను కదా, అవి కంపోస్ట్ తయారు చేసిన తర్వాత చుక్కకూర వచ్చిందా మేడం అని అడుగుతున్నారు. అది కూడా మీకు ఇప్పుడు అప్డేట్ ఇస్తాను. తర్వాత విరజాజి మొక్కలు కూడా నేను చూపిస్తాను. ఎందువల్లంటే నేను ఆ మొక్కలు షిఫ్ట్ చేయాలంటే నాకు ఏది Grow bags కానీ పాట్స్ కానీ కావాలి. సో అందువల్ల నేను కొంచెం డిలే చేశాను. సో ఇప్పుడైతే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను ఎలా ఉన్నాయి ఏంటనే. తర్వాత వీడియోలో నేను మొత్తం కూడా ప్లాంటేషన్ చేసుకోవటానికి ఆ వీడియోని మీకు షేర్ చేస్తాను. సో ఇప్పుడైతే మీరు చుక్కకూర విత్తనాలు ఎలా వచ్చినాయి ఏంటి, తర్వాత విరజాజి కొమ్మలు ఎలా వచ్చినాయి అంటే మీకు చూపిస్తాను రండి. ఇక్కడ పెట్టేశాను విత్తనాలు అయితే చూడండి చక్కగా గ్రో అయ్యి వస్తున్నాయి కూడా. అంటే ఇలా పెట్టాము కదా మనం, ఈ దీంట్లోనే నేను కంపోస్ట్ ప్రిపేర్ చేశాను. విత్ కిచెన్ వేస్టేజ్తో చేశాను, తర్వాత గార్డెన్ వేస్టేజ్ ఉంటే ఏమైనా వేసాను. రెండు కలిపి చేస్తే మనకి చూసారు కదా చుక్కకూర అయితే ఇప్పుడే స్టార్ట్ అయిందనమాట. ఇంకా బాగా పెరగలేదు, ఎక్కువ వస్తే మీకు తర్వాత షేర్ చేద్దామని ఆపాను. అడుగుతున్నారు కదా అని చెప్పి చిన్న క్లిప్పింగ్ అనమాట, చూడండి. తర్వాత విరజాజి కొమ్మలు కూడా చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇలా మనకి వస్తాయి అన్నమాట మొక్కలు. మనం ఇలా ప్రిపేర్ చేసుకొని ఈ పాట్ అనేది ప్రిపేర్ చేసుకొని పెట్టుకొని మొక్క విత్తనాలు వేసిన తర్వాత ఇలా గ్రోతింగ్ అనేది ఉంటుంది. కొంచెం ఎక్కువ రోజులు ఉంటే మనకి ఇంకొంచెం రిజల్ట్ అనేది ఎక్కువ వచ్చింది. నేను అది కూడా మీకు అప్డేట్ ఇస్తాను హార్వెస్ట్ వీడియోలో. సో ఇది తర్వాత విరజాజి కొమ్మలను అయితే చూసేద్దామా.
ఇది ఒక 15 రోజుల తర్వాత తీసినటువంటి వీడియో అనమాట. చూడండి, ఒక 15 రోజులకి మనకి ఈ విరజాజి కొమ్మలు ఏ విధంగా వచ్చినాయో మీకు చూపిస్తాను చూడండి. ఎందుకంటే మీరు కూడా నేను ఫాలో అయిన మెథడ్ ఫాలో అయితే మీకు కూడా ఇలాంటి విరజాజి కొమ్మలు అనేవి చక్కగా ప్రాపగేట్ అయితే చేసుకోవచ్చు, మనం బయట కొనుక్కునే పని లేకుండా. చూస్తున్నారు కదా, చక్కగా చిగుర్లు అయితే వచ్చినాయి. చాలామంది అడుగుతున్నారు చూపించండి అని. సో అందువల్ల నేను ఒక వీడియో రూపంలో చేద్దామని డిసైడ్ అయ్యి ఒక 10 రోజుల తర్వాత మీకు పెడుతున్నాను. సో మీరు కూడా ఇలా చేసుకోండి. మీకు కనిపిస్తుంది కదా, ఇవన్నీ కూడా చిగుర్లు వచ్చేసినాయి చక్కగా. ఇది ఒక 1 మంత్ కానీ 1.5 మంత్ కానీ అయితే ఇంకా బాగా వస్తాయి చూడండి, ఇంకా బాగా గ్రో అవుతాయి అన్నమాట. అప్పుడు కూడా మీకు ఒక చిన్న వీడియో షేర్ చేస్తాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇది ఒక 10 రోజుల తర్వాత 10-12 అయితే రోజులు అవుతుంది. సో ఇలా మనకి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. సో చూస్తారు కదా, విరజాజి కొమ్మలు అన్నీ అయితే వచ్చేసినాయి, ప్రతి ఒక్కటి వచ్చిందనమాట. పెట్టిన ప్రతి కొమ్మ రావాలంటే ఇలా చూసుకోండి. ఇక్కడ చూడండి, ఇది కూడా స్టార్ట్ అవుతుంది, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదిగోండి. ప్రతి కొమ్మ పెట్టిన ప్రతి కొమ్మకి మనకి ఈ స్టెమ్స్ మొలకెత్తుతున్నాయి అనమాట. ప్రతిదీ వస్తుంది, కాకపోతే కొంచెం లేట్ అవుతుంది అనమాట. ఒకటి ముందు వస్తే తర్వాత ఇంకొకటి, అంటే ఒక్కొక్క కొమ్మకి ఒక్కొక్క ఇమ్యూనిటీ పవర్ ఉండటం వల్ల అవి రావటానికైతే కొంచెం టైం పడుతుంది అనమాట. కొన్ని మొక్కలు అయితే ఈజీగా తొందరగా ప్రాపగేట్ అయిపోతాయి ఇలా ఈ కొమ్మల మాదిరిగా. సో చూసారు కదా, ఇదనమాట. సో ఇప్పుడైతే విరజాజి కొమ్మలను అయితే చూడండి చక్కగా వచ్చేస్తున్నాయి. నేను Grow bags కానీ పాట్స్ లేక నేను రీపాట్ చేయలేదు. తర్వాత ఈ ఫర్టిలైజర్స్ వీడియోస్ అనేవి కంటిన్యూగా వస్తూ ఉంటున్నాయి కదా, నేను పెడతా ఉన్నాను. సో చూసారు కదా, ప్రతి మొక్క చనిపోకుండా ప్రతి కొమ్మ మొక్క వచ్చేసింది. ప్రతి కొమ్మ మనకి ఇలా రీగ్రోత్ అవుతుంది అన్నమాట. చక్కగా మనకి వేర్లు కూడా వస్తాయి. నేను ఇది రీపాట్ చేసేటప్పుడు మీకు అది తీసి చూపిస్తాను, ఎలా వచ్చినాయి వేర్లు అనేవి అనేది కూడా మీకు చూపిస్తాను అనమాట. చూసారు కదా, విరజాజి కొమ్మలు అయితే చక్కగా సర్వైవ్ అయినాయి. ప్రతి కొమ్మ, ఏ కొమ్మ కూడా చనిపోకుండా చక్కగా మనకి ఈ చిగుళ్ళు అనేవి వచ్చేసినాయి. ప్రతి కొమ్మ చూసారు కదా, నేను పెట్టిన ప్రతి కొమ్మ చక్కగా అయితే వచ్చింది. మీరు అంతకుముందు వీడియోలో మీరు చూడండి, ఇది నేను ఒక చిన్న క్లిప్పింగ్ యాడ్ చేస్తాను. దీనికి ముందు విరజాజి కొమ్మల్ని ఎలా పెట్టాను చూసారు కదా, అది తర్వాత ఈ వీడియో మీకు యాడ్ చేస్తాను చూడండి. చక్కగా కొమ్మలు అయితే వచ్చేసినాయి, పెరిగినాయి. తర్వాత మీకు ఇవి రీపాట్ చేసేటప్పుడు ఆ రూట్స్ ఎలా వచ్చినాయి ఏంటనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను సాయిల్ మిక్స్ కూడా ఎలా కలుపుకోవాలి ఏంటనేది కూడా చెప్తాను. సో చూసారు కదా ఇవాళ వీడియో, నేను ఏం తెచ్చుకున్నాను ఏంటనేది, తర్వాత ఈ మొక్కలు విరజాజి మొక్కలు ఎలా ఉన్నాయి, తర్వాత ఈ చుక్కకూర విత్తనాలు ఎలా వచ్చినాయి ఏంటనేది. సో ఇది ఇవాళ వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.